నమస్తే అండి, నా పేరు Velagani Narasimhulu. నేను ఏపీ High Court అడ్వకేట్ అండి. నేను ఈరోజు మీకు తెలియజేయబోయే చిన్న విషయం ఏంటంటే, కేవలం అవగాహన పర్పస్ కోసం చెప్పేది ఏంటంటే కనుక, మీరు ఎప్పుడైనా సరే ఏదైనా సరే సివిల్ సూట్లో బీయింగ్ ఏ డిఫెండెంట్గా ఉన్నప్పుడు ఏదైనా సరే summons మీకు చేరాయి లేకుంటే కనుక ముట్టాయి అంటే కనుక మీరు వాటిని తీసుకోవాలా లేకుంటే రిఫ్యూజ్ చేయాలా యాక్సెప్ట్ చేయాలనే డౌట్ చాలామందికి ఉంటుంది. ఇక్కడ వచ్చిన డౌట్ ఏంటంటే కనుక ఆ కేసుకు మాకు ఏ సంబంధము లేదు కదా అని మీరు ముందే ఊహించుకుంటూ ఉంటారు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక ప్రామిసరీ నోట్ సంబంధించిన ఇష్యూలో తండ్రి అప్పు చేసి ప్రామిసరీ నోట్ ఎగ్జిక్యూట్ చేసి కొంతకాలం తర్వాత ఆయన స్వర్గస్థులైపోయారు. కొడుకు ఏం చేశాడు, తండ్రి కాలం కాగానే ఆ ఆస్తి తండ్రి పేరుతో ఉండే ఆస్తి ఎవరైనా సరే అప్పుల వాళ్ళు వచ్చి అడుగుతారు కదా అనే ఉద్దేశంతో ఆ ఆస్తి తన పేరుతో మ్యూటేషన్ చేయించుకునేసి సైలెంట్గా కూర్చున్నాడు. కానీ ఎవరైతే కనుక అప్పు ఇచ్చిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళు కూడా తెలివిగా ఉంటారు కదా, వాళ్ళు కూడా వాళ్ళ డబ్బులు తిరిగి రాబట్టుకోవాలని ప్రయత్నం చేస్తుంటారు కదా. కాబట్టి వాళ్ళు ఏం చేశారు, ఇతన్ని కొడుకుని ప్లస్ తండ్రిని ఇద్దరిని పార్టీగా చేశారు, లేకుంటే కనుక కేవలం కొడుకుని చేశారా లేకుంటే కనుక తండ్రి కొడుకుని చేశారా, ఇవన్నీ వేరే విషయం. వాళ్ళు ఒక సూట్ లాంచ్ చేసి రికవరీ ఆఫ్ మనీ కోసం అని చెప్పి వీళ్ళకు కొడుక్కి summons సర్వ్ చేశారు. కొడుకు ఏం చేశాడు, ఆ సమన్స్ని అవాయిడ్ చేశాడు. ఇన్ టైంలో summons యాక్సెప్ట్ చేయలేదు. లోయర్ కోర్టు నుంచి వన్ ఇయర్ తర్వాత తెలుసుకుంటే నాకు హెల్త్ బాగాలేదు సార్ అని చెప్పి ఇప్పుడు చెప్తున్నాడు అతను. కానీ అది వేరే విషయం, హెల్త్ బాగాలేకుంటే summons తీసుకోకూడదని చెప్పి ఎక్కడా లేదు. కాబట్టి ఈ summons యాక్సెప్ట్ చేయకుండా రిజెక్ట్ చేయడం ఒకటి, లోయర్ కోర్టు నుంచి అటాచ్మెంట్ అయిపోయి వీళ్ళ ప్రాపర్టీ ఏదైతే కనుక తండ్రి దగ్గర నుంచి ఇతను ఇతని పేరుతో మ్యూటేషన్ చేసుకుని ఇతని పేరుతో మార్చుకొని ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాపర్టీకి అటాచ్మెంట్ ఆర్డర్ వచ్చి ఉన్నది. ప్రాపర్టీ అటాచ్మెంట్ అయిపోయిన తర్వాత ఈ హౌస్ ప్రాపర్టీ అటాచ్మెంట్లో ఉంటే ఈ హౌస్ అటాచ్మెంట్లో ఉన్నప్పుడు ఇతను వేరే వాళ్ళు సేల్ చేయాలని ట్రై చేస్తున్నాడు. ఇది కూడా సాధ్యం కాని విషయం, అది కరెక్ట్ అడ్వైజ్ కాదని చెప్పాము. ఇప్పుడు ఈ కేసులోంచి ఎలా ఎలా బయటపడాలి అతను అంటే ఏంటంటే, ఇప్పుడు మనీ రికవరీ విషయాల్లో మీరు హైకోర్టుకి కాదు ఎక్కడికైనా వెళ్ళండి, ఫస్ట్ ఏం చెప్తారంటే మీరు ఆ అమౌంట్ని డిస్ప్యూట్ చేయట్లేదు కదా, మీరు ఆ చెక్కుల్ని కానీ లేకుంటే కనుక ప్రామిసరీ నోట్లు కానీ ఇటువంటి వాటిని మీరు డిస్ప్యూట్ చేయట్లేదు కదా, ఫస్ట్ మీరు కాస్త అమౌంట్ డిపాజిట్ చేయండి అంటారు. అంటే ఏంది, ఓ థర్టీ ల్యాక్స్ ఇష్యూ ఉందనుకోండి, ఫిఫ్టీన్ ల్యాక్స్ కోర్టులో డిపాజిట్ చేయండి అంటారు. అంటే ఏంటంటే మీరు కాంప్లికేషన్ని ఇంకా కాంప్లికేట్ చేసుకుంటారు. కాబట్టి ఏంటంటే సూట్లలో మీకు ఏదైనా summons వచ్చాయనుకోండి, ఫస్ట్ తీసుకోండి. తీసుకొని మీకు నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే లోకల్లో ఒక లాయర్ని ఎంగేజ్ చేసుకుని ఆ కేసుని కంటెస్ట్ చేయండి. కంటెస్ట్ చేయకుండానే మీరు అవాయిడ్ చేసి రేపు పొద్దున్న ఒక ఆర్డర్ వచ్చిన తర్వాత అప్పుడు మేలుకొని ఆ ఆర్డర్ని తీర్చేదానికోసం మీరు ప్రయత్నం చేయడం అనేది చాలా ఫుటైల్ యాక్ట్ అయిపోతుంది. అంటే మీరు చేసే పని అంతా వ్యర్థమైపోతుంది రేపు పొద్దున్నే. కాబట్టి చాలా కష్టపడాల్సి వస్తుంది, అప్పీల్ మీద అప్పీల్కి వెళ్ళి అటు పోయి ఇటు పోయి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఇటువంటి విషయాలు తెలుసుకొని ఇన్ టైంలో న్యాయం తెలుసుకొని సద్వినియోగం చేసుకుని తెలియజేస్తున్నాను. నమస్తే అండి, ఉంటాను.